నమస్తే, this Allu Arjun.
December 13న Allu Arjun గారిని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ రోజు రాత్రంతా అల్లు అర్జున్ గారు జైల్లోనే ఉన్నారు. ఈ డిసెంబర్ 14 ఉదయం ఆయనకి బెయిల్ మంజూరైనట్టుగా తెలుస్తోంది. నిరంజన్ రెడ్డి అనే ప్రముఖ లాయర్ కారణంగానే మన అల్లు అర్జున్ గారికి బెయిల్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఒకరోజు రాత్రంతా జైల్లో గడిపిన అల్లు అర్జున్ గారిని పలకరించడానికి పలువురు ప్రముఖులు అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్లడంతో పాటు కుటుంబం మొత్తం ఇంటి బయట అల్లు అర్జున్ గారి కోసం ఎదురు చేశారు. అల్లు స్నేహారెడ్డి అల్లు అర్జున్ గారిని చూడగానే హత్తుకుని ఎమోషనల్ అయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక తన కోసం వరి అవుతున్న ఫ్యాన్స్కి అల్లు అర్జున్ గారు ఇలా చెప్పుకొచ్చారు. నేను బాగున్నా, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను చట్టాన్ని గౌరవిస్తున్నా. కోర్టులో కేసు ఉంది, ఇప్పుడేం మాట్లాడను. రేవతి గారి కుటుంబానికి నా సానుభూతి. ఇది అనుకోకుండా జరిగిన ఘటన అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా రేవతి గారి కుటుంబాన్ని పరామర్శిస్తాను అంటూ ఆయన చెప్పారు. ప్రస్తుతం అల్లు అర్జున్ గారికి సంబంధించిన కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.